శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తల్లి, ఈరోజు నీకు కనుక అర్జెంటుగా డబ్బులు అవసరం ఉన్నాయి అనుకుంటే ఒక్కసారి అమ్మవారిని చూస్తూ అమ్మవారి ముందు ఇప్పుడు చెప్పబోయే ఈ ఒక్క మాట చెప్పుకున్నట్లయితే కనుక నీ జీవితంలో ధనానికని లోటు లేకుండా చేస్తాను. ఖచ్చితంగా ధన సంపదను కలుగచేస్తాను. నీకున్న ఎలాంటి అష్ట దరిద్రాలైనా సరే తొలగింపచేస్తాను అని వారాహి అమ్మవారు చెబుతూ ఉన్నారండి. దానికోసం మీరు చేయవలసిందల్లా ఒకే ఒక్క సమయం. ఇప్పుడు చెప్పబోయే సమయంలో కనుక ఈరోజు ఈ మంత్రాన్ని మీరు జపించారు అంటే ధనం అనేది మీ ఇంట నిలవుంటుందన్నమాట. ధన సమృద్ధి పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకుండా ఆ మంత్రం ఏమిటి, ఆ అమ్మ పలికించే పదం ఏమిటో వీడియోలో క్లియర్గా చూద్దాము. అలాగే ఎన్నిసార్లు జపించాలో, ఏ సమయంలో జపించాలి, ఆ మంత్రం యొక్క విశిష్టత ఏమిటి అనేది తెలుసుకోబోతూ ఉన్నాము. అలాగే చాలామంది ఆర్థిక సమస్యలతో ఉద్యోగం కోసం, పరీక్షల కోసం ఎన్నో ఇబ్బందులు పడుతూ మనకి మెసేజ్ అనేది చేస్తూ ఉన్నారు. వారందరికీ ఉపయోగపడేటువంటి ఒక గురువు గారి నెంబర్ అనేది గురువు గారి గురించి మీకు ఇప్పుడు తెలియజేయబోతున్నా.
చాలా మంత్రాలు జపించాము, ఎన్నో పూజలు చేశాము, అయినా కూడా ఫలితం దక్కలేదక్క అని మెసేజ్ చేస్తున్నారండి. అయితే నాకు తెలిసినటువంటి ఒక గురువు గారు ఉన్నారండి, భవానీ రాజు గారు. ప్రేమ, పెళ్ళి, విద్య, వివాహం దేని గురించైనా ధనపరమైన సమస్యలు కావచ్చు, లేదా చెడు ప్రయోగాల నివారణ జరిగినా కానీ, ఎవరినైనా వశీకరణం ద్వారా చేసుకోవాలి అనుకునే వాటి గురించి అయితే మన గురువు గారు చాలా స్పెషలిస్ట్ అన్నమాట. మనం రోజు వీడియోల్లో వశీకరణ మంత్రాలు అనేది తెలుసుకుంటూ ఉన్నాము. అలాంటి వశీకరణం ఎలా చేయాలి, ఏంటి అనేది మీకు పూర్తి వివరాలతో పాటుగా మీ పైన ఎవరైనా చెడు ప్రయోగాలు చేసి ఉన్నా కానీ, లేదా మీకు తెలియకుండా మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వాటి గురించి కానీ మన గురువుగారు ఒక్క ఫోన్ కాల్ ద్వారా వివరంగా తెలియజేస్తారండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చి 8897776444. ఒక్కసారి నమ్మకంతో కాల్ చేసి చూడండి, మీకు మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు.
ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అయితే వారాహి అమ్మ నమ్ముకున్న వారిని ఎవ్వరినీ కూడా ఎప్పుడూ అన్యాయం చేయదు. అంటే ఒక్కసారి మనసులో ఎలాంటి కష్టం వచ్చినా సరే అమ్మని ఇప్పుడు చెప్పబోయే విధంగా నర్పవి నర్పవి అని పిలిచారు అంటే మీ జీవితంలో ఊహించని ఆనందాన్ని, ఊహించని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఒక్కసారి తల్లిని ప్రేమతో పిలిస్తే కనుక ఖచ్చితంగా మీ వెన్నంటి ఉంటుంది. మీకు ఎలాంటి ఇబ్బంది అనేది కలుగజేయదన్నమాట. అయితే ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ పదాన్ని ధనం మనకి ఏ రూపంగా రావాలి, ఎలా రావాలి, మనం దానికోసం ఏం చేయాలి అనేది అమ్మ పలికించబోతున్న మాటని మాట. కాబట్టి ఆ మాటని పలికే ముందుగా ఉదయం పూట పలకవలసి ఉంటుంది. అంటే మీరు ఎర్లీ మార్నింగ్ 4, 4:30 గంటల సమయంలో ఈ ఒక్క పదాన్ని పలికారు అంటే చాలన్నమాట. ఆ టైంలో యూనివర్స్ అనేది మనకి, విశ్వం అనేది మనకి చాలా పీస్ ఆఫ్ మైండ్తో మనం ఏమి కోరుకున్నా కూడా మనకి తీసుకొచ్చిస్తుందన్నమాట. ఆ సమయం అనేది అంతనే ఇంపార్టెంట్. కాబట్టి మనం చెప్పుకోబోయే మంత్రానికి ఎంత పవర్ ఉందో ఇప్పుడు మనం చేసే సమయానికి కూడా అంతే విలువ అనేది ఉందన్నమాట. కాబట్టి ఎర్లీ మార్నింగ్ 4, 4:30 నుంచి ఖచ్చితంగా ఈ సమయంలోనే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పలకండి. అప్పుడే మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయన్నమాట. ధనాదాయాలు పెరుగుతాయి. ధనానికి ఎలాంటి లోటు లేకుండా మీ ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయని వారాహి అమ్మ తెలియజేస్తూ ఉంది. కాబట్టి స్క్రీన్ పైన మీకు ఆ పదం, మనం ఇప్పుడు అమ్మ పలికించే మాట ఏమిటి అనేది క్లియర్గా రాసి చూపిస్తాను. అలాగే ఆ సమయంలో కుబేర ముద్ర అనేది వేసి ఉత్తరముఖంగా కూర్చొని ఒక్కసారి ఈ మంత్రాన్ని పలకండి. మనం ఉత్తరముఖం అని ఎందుకు చెప్తున్నామంటే కుబేరుని స్థానం ఉత్తరం కాబట్టి ఆ ముఖంగా కూర్చొని కుబేర ముద్ర వేసుకుని జపించండి అని మీకు మళ్ళీ మళ్ళీ వీడియోలో చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఎర్లీ మార్నింగ్ పీస్ ఆఫ్ మైండ్తో బయట బాల్కనీలో కానీ బయట ఎక్కడైనా ప్రజెంట్గా ఉండే ప్లేసులో కూర్చొని కుబేర ముద్ర వేసుకొని ఈ ఒక్క పదాన్ని పలికారు అంటే ధనం మీ ఇంట కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతూ ఉంటుంది. ఇప్పుడు స్క్రీన్ మీద ఆ మంత్రాన్ని ఇవ్వబోతూ ఉన్నాను. తప్పులు అనేది పోకుండా చక్కగా గమనించి చదవండి, మంత్రాన్ని చక్కగా వినండి. ఓం ఐం హ్రీం శ్రీం ధనం దేహి దేహి ఓం. ఓంకారం అనేది విశ్వానికి సంబంధించిన అద్భుతమైనటువంటి ఒక పవర్ఫుల్, మనకి మనలోని ఒక ఇది కల్పించేటువంటి పదమనిమాట. ఓంకార నాదానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఈ యొక్క ధనాన్ని మనకి కలుగచేసేటువంటి ఈ బీజాక్షరాలతో కూడుకున్న ఈ ఒక్క మాటని మీరు ప్రతిరోజు కూడా ఉదయం పూట అంటే 4, 4:30 సమయములో ఎవరైతే జపిస్తారో వారి ఇంట ధనానికి ఎలాంటి లోటు లేకుండా చేస్తుంది మన వారాహి అమ్మవారు. ఎందుకు ఆ సమయం అంటే మనకి బ్రహ్మదేవుళ్ళు అంటే దేవతలందరూ సంచరిస్తూ ఉండే సమయమే మనకి ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తం. ఆ బ్రహ్మ ముహూర్తంలో విశ్వానికి మనం ఏమి చెప్పుకున్నా, దేవతలకి మనకి ఏమి చెప్పుకున్నా కూడా వెంటనే మన కోరిక అనేది తీరిపోతుందన్నమాట. అంతటి శక్తి ఉన్న ఆ సమయంలో ఈ ఒక్క మంత్రాన్ని మీ ఓపిక కొందికి జపించారు అంటే ధనాదాయం పెరిగిపోతుంది, ధన సంపద కలుగుతుంది. ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ ఒక్క పదాన్ని పలికి చూడండి. ఆ తల్లి మీకోసం నా నోటి వెంట ఈ మాట చెప్పించిందనే నమ్మండి. Thanks for watching this video. స్వస్తి.